cm revanth reddy సొంత జిల్లా palamuru లో దాహం కేకలు వినిపిస్తున్నాయి. తాగునీటి కోసం మహబూబ్ నగర్ ప్రజలు తల్లడిల్లుతున్నారు. వారం రోజులుగా మంచినీళ్లు రావడం లేదని బుధవారం బోయపల్లి వాసులు ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించిండ్రు. గ్రామంలో బొడ్రాయి పండుగ ఉన్నా కనీసం మున్సిపాలిటీ నీరు సరఫరా కాలేదని ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. congress హయాంలో ఇలాంటి దుస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదని వాపోయిండ్రు. వారి నిరసనతో ఎక్కడి వాహనాలు అక్కడనే నిలిచిపోగా పోలీసులు వచ్చి బలవంతంగా మహిళలను పక్కకు నెట్టేశారు. మహబూబ్ నగర్ అర్బన్ ఇది మొత్తం మీద సీఎం సొంత జిల్లా. ఏ palamuru బిడ్డ సీఎం కావద్దా? palamuru పేద బిడ్డ సీఎం కావద్దా? నేను సీఎం అయితే వాళ్ళు ఓర్తలేరు అని మాట్లాడిన వాళ్ళు ఇవాళ మరి palamuru లో నీళ్లు లేక దల్లాడుతా ఉన్నారు ప్రజలు. ఏ ఒక్క పత్రికల వార్త రాకపాయ్ ఇలా ఆదాయం పెరిగింది, అది congress సర్కార్ వైఖరితోనే అని చెప్పేసి గొప్పగా రాసుకున్నారు, మా గొప్పగా రాసుకున్నారు. రేవంత్ రెడ్డి కొడంగల్కు పోయేదైనా శంకుస్థాపనలు చేస్తే పెద్ద పెద్దగా అక్షరాలతోని రాసుకుంటారు. palamuru జిల్లాకు పోయి స్పీచ్లు సభలు పెడితే పెద్ద పెద్దగా పేపర్లలో వేసుకుంటారు. ఇవాళ ఈ ఆడబిడ్డల ఆవేదన కనవల్లేదా మీకు? నీళ్లు లేక గొంతెండిపోతుంది, బొడ్రాయి పండుగ ఉందట, కంసే కం పట్టించుకున్న పాపాన పోతలేరట, మున్సిపాలిటీ నీళ్లు కూడా సరఫరా చేస్తలేరట. ఏ ఇది కనబడలేదా ఎవరికి? సీఎం సొంత ఇలాకా కదా, సీఎం సొంత ఇలాకాల బస్సులు ఉండయి, సీఎం సొంత ఇలాకాల తాగేందుకు నీళ్లు ఉండయి, సీఎం సొంత ఇలాకాల పంటలు ఎండిపోయినా పట్టించుకునే నాథుడు ఉండడు. ఇది ఆయన నేను చేస్తా palamuru బిడ్డ సీఎం కావద్దా అని మాట్లాడిన ఆయన ఇలా తాగునీళ్ళకేడుస్తున్నారు, గుక్కడి నీళ్ళకేడుస్తున్నారు తెలంగాణ ప్రజలు, palamuru బిడ్డలు. మరి దీన్ని పట్టించుకున్న పాపాన ఓలేరేంది? రాసుకొచ్చిన పాపాన ఓలేరేంది? పోయిన 10 ఏళ్ళు బిందెలు పట్టుకొని మంచినీళ్ళ కోసం ఏడిచిన సందర్భాలు ఎక్కడన్నా చూసినామా మనం? చూడలేదు కదా. మరి ఇప్పుడే ఈ దుస్థితి ఎందుకు వచ్చింది రాష్ట్రంలో? సొంత నియోజకవర్గాన్ని సొంత జిల్లానే పట్టించుకున్నాడు. ఇక నేను palamuru నుంచి సీఎంనైనా palamuru సీఎం అయితే వీళ్ళకు సహిస్తలేరు, మొత్తం ఓరుస్తలేరు అని చెప్పేసి మాట్లాడతారు.